హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మణిబాబు. ఈరోజు వీడియోలో మంచి లొకేషన్లో ఉన్న డూప్లెక్స్ హౌస్ అయితే చూడబోతున్నాం అండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మరికొందరికి రీచ్ అవ్వాలనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇది కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దామండి. ఈ రెండు హౌసెస్ కూడా సేల్కి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇరవై ఐదు ముప్పై ఆరు కొలతలతో మనకి రావడం అంటూ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ వచ్చి ఫార్టీ ఫీట్ రోడ్డు ఫ్రెండ్స్. ఇది రోడ్డు అంతా కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు. అలాగే గార్డెనింగ్ కూడా సపరేట్గా ఇచ్చారు. ఇదంతా కూడా వర్క్ చేసి ఇస్తా అన్నారు వాళ్ళు, గార్డెనింగ్ కూడా. చూస్తున్నారు కదా వీడియోలో. పార్కింగ్ ఫ్రెండ్స్. ఇది గ్రౌండ్ లెవెల్ నుంచి హైట్గా అయితే తీసుకోవడం జరిగింది హౌస్ అనేది. బేస్మెంట్ ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది స్క్వేర్ యార్డ్స్ వచ్చి మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఫ్రెండ్స్. ఇది టూ సెంట్స్ అయితే రావడం జరుగుతుంది. సెట్ బ్యాక్ వచ్చి మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరుగుతుందండి. ఇది లొకేషన్లో కూడా మంచి లొకేషన్లో అయితే రావడం జరిగింది. ఫాల్ సీలింగ్ వర్క్ ఫ్రెండ్స్ ఇది పార్కింగ్ ఏరియాలో. అలాగే చాలా డీసెంట్గా అయితే రావడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, ఈ డోర్ అంతా కూడా కంప్లీట్గా టేక్ అయితే రావడం జరిగింది. సైడ్ వచ్చి మనకి డిజైనింగ్ గ్లాస్తో రావడం జరిగింది. విండో షీట్లో రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. పార్కింగ్ ఏరియా కూడా మనకి చాలా ఫ్రీగా అయితే రావడం జరుగుతుంది. ఎంట్రన్స్ వచ్చి మనకి అంత హాల్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, థిక్నెస్ కూడా ఎక్కువగా తీసుకున్నారు ఇక్కడ ఐరన్ అనేది. ఇది యూపీవీసీ విండోస్ అయితే రావడం జరుగుతుంది. అలాగే కంప్లీట్గా అయితే mesh production, grill production side తీసుకున్నది కూడా కంప్లీట్గా గ్రానైట్ అయితే తీసుకున్నారు. ఇది లైఫ్ అయితే రావడం జరుగుతుందండి గ్రానైట్ అనేది. ఫాల్ సీలింగ్ వర్క్ అయితే చాలా డీసెంట్గా ఉంటుంది. ప్లెయిన్గా తీసుకోవడం జరిగింది. ఇదంతా టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది హాలు పది హాల్ సైజెస్ వచ్చి మనకి పదిహేను ఆరు ఇంటూ పది సైజుతో అయితే రావడం జరుగుతుంది. ఆర్చ్ కూడా చూసారు కదా, ఇదంతా వుడ్ వర్క్ అయితే చాలా డీసెంట్గా అయితే చేసుకున్నారు.
దీనికి లోన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇది బ్యాంక్ లోన్ వచ్చేసి మనకి కంప్లీట్గా ఎయిటీ పర్సెంట్ వరకు కూడా వస్తుందండి. ఈ మధ్య మనకి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మనకి ల్యాండ్ వాల్యూ అనేది కూడా చాలా చేంజెస్ అనేవి వచ్చినాయి. కాకినాడ ఏరియాలో చాలా చేంజెస్ అనేవి వచ్చినాయి. సర్వే నెంబర్ ప్రకారంగా చూసుకున్నట్లయితే ఒకప్పుడు ఉన్న పదహారు వేలు ఉన్నది ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా కూడా ఇంచుమించుగా చేంజెస్ వచ్చినాయి. ఒక ఏరియా అని చెప్పట్లేదు, అన్ని ఏరియాలు కూడా మనకి పెరగడం జరిగిందండి. ఒక వీడియో అయితే చేస్తానండి సరౌండింగ్ ఏరియాలో ఏ ఏరియాలో మనకి ఎంతెంత ఉన్నాయనేది. అలా కిచెన్ ఫ్రెండ్స్, ఇది కిచెన్ చూస్తున్నారు కదా, కిచెన్ సైజ్ వచ్చి మనకి పది ఇంటూ ఎనిమిది ఆరు సైజ్తో అయితే రావడం జరుగుతుంది. డైనింగ్ ఫ్రెండ్స్, ఇది మనం ఉన్నదంతే పన్నెండు తొమ్మిది పది సైజ్తో అయితే మనకి డైనింగ్ కూడా ఉంటుందండి కిచెన్లో. అదంతా కూడా side dining area, washroom area. ప్రతి ప్లేస్ని కూడా మనకి ఇక్కడ తీసుకున్న ప్లేస్ అన్ని కూడా యూటిలైజ్ అయితే తీసుకున్నారు. సరిగ్గా అనేది యూటిలైజ్ అనేది సరిగ్గా తీసుకున్నారండి. ఇదంతా కూడా మోడర్న్ కిచెన్ ఫ్రెండ్స్. ఇది మోడ్యులర్ కిచెన్ అయితే రావడం జరుగుతుంది. పైన వచ్చి గ్రానైట్ వర్క్ అయితే తీసుకున్నారండి. ఇక్కడ యూజ్ చేసిన మెటీరియల్ కూడా బ్రాండింగ్ అయితే తీసుకున్నాడు. ప్రతి మెటీరియల్ కూడా మనకి బ్రాండింగ్ అయితే రావడం అయితే జరుగుతుంది. కీబోర్డ్స్ కూడా మనకి జిఎం అయితే తీసుకోవడం జరిగింది. సైడ్ కూడా సెట్ బ్యాక్ అయితే రావడం జరుగుతుందండి. ఇది సౌత్ ఫేసింగ్ ఫ్రెండ్స్, ఇది దక్షిణం. చాలామంది హౌసెస్ అయితే చూడడానికి వస్తున్నారండి. అంటే కంప్లీట్గా ఫేసింగ్ అనేది తెలుసుకోండి ఫ్రెండ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే చాలామంది పేరు బలాల మీదుగా దక్షిణం అని, పడమరని, ఉత్తరం అని, ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్ ఇలా సపరేట్ సపరేట్గా ఉంటాయి. ఈ ఫేసింగ్ బట్టి అయితే కొద్దిగా చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సైజ్ వచ్చి మనకి పన్నెండు ఆరు ఇంటూ పది ఆరు సైజ్తో అయితే రావడం జరుగుతుంది. ఇంచుమించుగా మనకి మార్పులు కూడా ఉంటాయండి. మాస్టర్ బెడ్రూమ్ ఇంకా కొద్దిగా పెద్దగా అయితే రావడం జరుగుతుంది. గ్లాస్ ఫినిషింగ్లో మనకైతే రావడం జరుగుతుందండి కబోర్డ్స్ అనేవి ఇవన్నీ కూడా. ఇక్కడ కూడా మనకి గ్రానైట్ అయితే తీసుకున్నారు. అంతా కూడా బ్రాండింగ్ అండి ఇవి. నాలుగు ఆరు తొమ్మిది మూడు సైజ్తో అయితే మనకి టాయిలెట్స్ అయితే రావడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా వీడియోలో.
షవర్ కూడా మనకి స్టెయిన్లెస్ స్టీల్ అయితే రావడం జరుగుతుంది. యూజ్ చేసిన మెటీరియల్ కూడా మనకి క్వాలిటీ అయితే తీసుకున్నారండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అలాగే సపోర్ట్ చేస్తున్నారండి. వారందరికీ కూడా చాలా thanks friends. ఇది ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి అయితే పైకి కూడా వెళ్దామండి. మెట్లు కూడా మనకి సీడీ రోప్స్ లైట్లు కూడా ఇచ్చారు, చూస్తున్నారు కదా వీడియోలో. సీడీస్ ప్రతి కూడా మనకి లైటింగ్ అనేది ఉంటుందండి. ఇచ్చేసిన మెటీరియల్ కూడా మనకి కజారీ అయితే యూజ్ చేశారు. క్వాలిటీ బ్రాండింగ్ అయితే తీసుకున్నారు ఇక్కడ. లైటింగ్ కూడా చూసారు కదా స్టెప్స్ మీద. స్టెప్స్కి అయితే మనకి లైటింగ్ అయితే రావడం జరుగుతుంది ఆన్ ఆఫ్. ఇది సైడ్ వచ్చి మనకి స్టీల్ రైలింగ్ అయితే రావడం జరిగిందండి. ఇంతవరకు మనకు వుడ్ అనేది ఉండేది, అది స్టాండర్డ్ కాకపోవడంతో మనకి అంతా కూడా స్టీలే తీసుకుంటున్నారు. ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం ఒకసారి కంప్లీట్గా. దీని బడ్జెట్ వచ్చి మనకి ఎనభై లక్షల వరకు చెప్తున్నారండి. ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఎనభై ఐదు లక్షలు ఫ్రెండ్స్ ఇది నెగోషియబుల్ ఫ్రెండ్స్. ఇది ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్, ఇది తగ్గిస్తారు. ఇది ఏరియా వచ్చి మనకి ఏపీఎస్పీ ఆపోజిట్లో అయితే రావడం జరుగుతుంది. మంచి ఏరియా ఫ్రెండ్స్ ఇది కూడా. రోడ్డు కూడా మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు అయితే రావడం జరుగుతుంది. ఒకటి బాల్కనీకి వెళ్ళడానికి, అలాగే ఒకటి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది పూజ పూజ రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఒకసారి అయితే పూజ రూమ్ కాదు, రూమ్ అయితే చూద్దామండి ఒకసారి. చిల్డ్రన్ బెడ్రూమ్ సైజెస్ వచ్చి మనకి పదకొండు తొమ్మిది పది ఏడు సైజుతో అయితే రావడం జరుగుతుంది. పైన కొద్దిగా మనకి ఏంటంటే స్పేసెస్ రావడం వల్ల రూమ్స్ అనేవి కొద్దిగా ఫ్రీగా రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, విండో కూడా కంప్లీట్గా యూపీవీసీ విండోస్తో అయితే రావడం జరిగింది. ఇది గ్లాస్ ఫినిషింగ్ లుక్లో అయితే రావడం జరుగుతుందండి. టాయిలెట్ ఫ్రెండ్స్ ఇది. టాప్ ఎడ్జ్ వరకు కూడా మనకి టైల్స్ అయితే తీసుకున్నారు. అలాగే ప్రతి రూమ్లో కూడా మనకి షవర్ అనేది కామన్గా రావడం జరిగింది. సైడ్ బార్డర్స్ కూడా మనకి టైల్స్ అనేది తీసుకున్నారండి. ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా డీసెంట్గా అయితే ఉంది. డోర్స్ కూడా మనకి ప్రీమియం క్వాలిటీ డోర్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇదంతా కూడా బాల్కనీ.
బాల్కనీ స్పేస్ వచ్చి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది రూమ్ సైజ్ వచ్చి మనకి పన్నెండు పదిహేడు సైజ్తో అయితే రావడం జరుగుతుందండి. స్పేసెస్కి అయితే రావడం జరుగుతుంది. సైడ్ వచ్చి మనకి కరోడ్ విండో అయితే రావడం జరుగుతుందండి. సైడ్ వచ్చి మనకి ఇలా స్లోప్గా వచ్చి మనకి సైడ్గా రావడం అయితే జరుగుతుందండి. ఇది విండో అనేది ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి, నెగోషియబుల్ ప్రైస్ ఇది. కిప్స్ కానీ ఇవి కూడా బ్రాండింగ్గా తీసుకోవడం అయితే జరిగిందండి. చూసారు కదా విండో అనేది గ్లాస్ ఫిట్టింగ్ గ్లాస్ ఫిట్ చేసిందో రావడం అయితే జరుగుతుంది. కంప్లీట్గా గ్లాస్ అయితే రావడం జరుగుతుంది. ఇదంతా కూడా బాల్కనీ ఫ్రెండ్స్. ఇది బాల్కనీ వచ్చి తొమ్మిది ఏడు ఎనిమిది సైజ్తో అయితే రావడం జరుగుతుంది. టాప్లో ఫాల్ సీలింగ్ అనేది రివర్ ఉంటుంది. సైడ్ అంతా కూడా గ్లాస్తో అయితే రావడం జరుగుతుంది. ఫిల్లర్ కూడా మనకి టైల్స్ అయితే తీసుకున్నారు. ఈ ఏరియా రోడ్డు ఫ్రెండ్స్. ఇది ఫార్టీ ఫీట్ అయితే రోడ్ రావడం జరుగుతుంది. చిన్న ఫ్యామిలీకి కంప్లీట్గా డూప్లెక్స్ కావాలనుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మీడియం బడ్జెట్లో మనకి డూప్లెక్స్ అనేది రావడం జరుగుతుందండి. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ ఫ్రెండ్స్ ఇది నెగోషియబుల్. కంప్లీట్ డీటెయిల్స్ అనేవి నెంబర్కి కాల్ చేయడం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒకసారి టాప్లో పైకి వెళ్దామండి. సెట్ బ్యాక్ కూడా మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరిగిందండి పైన పైకి వెళ్ళడానికి. ఇది కూడా మనకి లాబీ కూడా రైలింగ్తో అయితే రావడం జరుగుతుంది. స్టీల్ రైలింగ్తో అయితే రావడం జరుగుతుంది. సరే అయితే పైకి వెళ్ళి చూపిస్తాం. వీడియోకి అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, పైన అయితే ఆశీర్వాద్ తీసుకున్నారు, పిల్లర్స్ కూడా తీసుకున్నారు. పైన పెంట్ హౌస్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ప్రతి ఏరియాలో కూడా మనకి టూ ఫ్లోర్స్ బిల్డింగ్స్ అయితే కామన్గా కనిపిస్తున్నాయి ఈ ఏరియాలో. డెవలప్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోస్ అనేవి పోస్ట్ చేయడం జరుగుతుంది. Thank you for watching friends. This Mani signing off.